చిన్నశంకరంపేట మండలం జంగారాయ్ గ్రామానికి చెందిన గడ్డం చింటూ అనారోగ్యంతో మరణించిన విషయం తెలుసుకుని Leela group chairman doctor Mohan Naik గారు జంగారాయికి విచ్చేసి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేసి 5,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. అలాగే తాజా మాజీ సర్పంచ్ జ్యోతి ప్రభాకర్ మాట్లాడుతూ మీ ప్రజాసేవలు ఎల్లవేళలా ఇలాగే కొనసాగుతూ ప్రజల ఆశీర్వాదంతో ఇలాగే సోషల్ సర్వీస్ చేయాలని, మీరు ప్రజలందరి ఆశీర్వాదంతో ఉన్నత శిఖరాలకు ఎదగాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ AMC director Bandela Prabhakar, Congress ST cell జిల్లా అధ్యక్షులు అశోక్ నాయక్, లీనా గ్రూప్ సభ్యులు సురేష్ నాయక్, అలాగే గ్రామస్తులు బందెల భానుకుమార్, గడ్డం మైపాల్, గడ్డం గోపాల్, సురేష్, సుధాకర్ మరియు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అక్కడ లేట్ అయిపోయింది. అంటే మీరు ఇంకా ఆగండి, దగ్గర ఉందేమో.
ప్రత్యేకంగా లీలా గ్రూప్ సంస్థ డాక్టర్ మోహన్ నాయక్ గారికి ధన్యవాదాలు. అలాగే ఈరోజు చింటూ చనిపోయాడని తెలుసుకొని ఆ సంస్థ వాళ్ళు ఇక్కడికి వచ్చి అబ్బాయికి మనకు ఆర్థిక సహాయం అందజేసినందుకు మా జంగరాయి గ్రామ ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇలాంటి సేవా కార్యక్రమాలు కూడా సార్ ఇంకా మరెన్నో చేయాలని, ఇటువంటి కార్యక్రమాలతోని సార్కు ఇంకా పేరు ప్రఖ్యాతలు గాంచాలని, మంచి సపోర్ట్ మా గ్రామం నుంచి మా ప్రజల నుంచి ఉంటుందని, అట్లాగే పేద ఇంటి ఆడబిడ్డలకు కూడా పుస్తే మట్టలు ఇవ్వడం, పెళ్లిలకు వినడం మేము జరిగింది. అట్లాంటి కార్యక్రమాలు ఇంకా మరీ మరీ ఎన్నో చేయాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని, ఈ లీలా గ్రూప్ సంస్థ వాళ్ళని ఇంకా పైకి తీసుకెళ్లాలని, ఆ భగవంతుని ఆశీర్వాదం ఎప్పటికీ ఉండాలని, సార్ వాళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా జంగరాయి గ్రామ ప్రజలందరి తరపున కోరుకుంటున్నాను. Thank you sir. ప్రత్యేకంగా
సరే, ఒక నిమిషం అన్న, ఒక నిమిషం స్పీచ్ అన్న.
గోపిద్ద అబ్బాయి రెండు.
గోపిద్దా.